కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ కౌటాల మండల కాంగ్రెస్ పార్టీ నాయకుడు గట్టయ్య TV999 తో ముఖాముఖి.
నేను నిన్న 9 తారీఖు నాడు అధిష్టానం మేరకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీ స్థానానికి నామినేషన్ వేయడం జరిగింది. ఆ టైంలోనే కోర్టు తీర్పు అనుకూలంగా ప్రభుత్వం కూడా కట్టుబడి ఉన్నది కోర్టు తీర్పు మేరకు. దానికోసము కోర్టు తీర్పు కోసం మేము కూడా వేచి చూస్తున్నాము. గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు మాదే ఉంది. ఎమ్మెల్సీ గారు దండె విఠల్ సారు ఉమ్మడి ఆదిలాబాద్ మా సారే ఉన్నాడు. కౌటాల మండలం ఎంపీటీసీ పరిధిలో భారీ మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తామని మా పార్టీ తరఫున మా కార్యకర్తలందరూ సహకారంతో ఖచ్చితంగా మెజార్టీతో గెలుస్తామని మాకు ఓపున్నది. దీపావళి ముందు ఉంది కాబట్టి దాన్ని సంతోషం పూర్వంగా
సెలబ్రేట్
సెలబ్రేషన్
చేసుకొని
చేస్తూ
అందరు సుఖంగా జరుపుకోవాలి.
అందరికీ సుఖంగా జరుపుకోవాలని మా పార్టీ కార్యకర్తలు, మా ప్రజలు అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాం.